హాయ్ హలో, మన ఇంట్లో ఎక్కువగా కవర్స్ ఉంటాయండి. ఎందుకంటే మనకి బెడ్షీట్లు పాడైపోయినా వాటి కవర్స్ ఎక్కువగా ఉంటుంటాయి. మన ఇంట్లో చాలామందికి చిన్న చిన్న తలగళ్ళు కూడా ఉంటాయి. వాటికి ఏవైనా మంచి మంచి కవర్స్ కావాలని మనం అనుకుంటాము, దుకాణాల్లో తీసుకోవాలనుకుంటాం. అలాంటప్పుడు మన ఇంట్లో ఉండే కవర్లతోటే మనం ఈ తలగళ్ళకి వేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉన్న బెడ్షీట్లవి పాత కవర్లు ఏమైనా ఎక్కువగా ఉండిపోతుంటాయి కదండి, ఆ కవర్ని మనం చిన్న తలగాళ్ళలో మనం చేసి ఫోల్డ్ చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చండి. దివాన్ కట్ మీద కానీ కుర్చీ మీద కానీ మనం పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించే విధంగా చూసారా, ఇది పెద్ద కవర్లు నేను తీసుకున్నానండి. నేను తీసుకొని ఈ చిన్న తలగాన్ని నేను లోపల పెట్టాను. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ ఉంది కదండి, ఈ మిగిలిన క్లాత్ని నేను ఫోల్డ్ చేసుకొని లోపల ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలండి. అటువైపు ఇటువైపు ఫోల్డ్ చేసి పెట్టాలి. ఇగోటండి, ఇలా పెట్టుకుందు ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి కవర్ కూడా ఎక్కువగా కనిపించదు, ఇది చిన్న కవర్ లాగే కనిపిస్తుంది. చూసారు కదా, చూడండి నేను చేసే విధంగా మీకు మళ్ళీ ఇంకోసారి నేను చూపిస్తాను చూడండి. ముందుగా మనము మన ఏవైనా కవర్లు తలగాడ గలేబులు ఉంటే ఆ గలేబుల్ని మనం చిన్న తలగాల్ని ఎలా వెక్కించుకోవాలంటే, చిన్న తలగాల్ని లోపట పెట్టుకొని ఈ ఇప్పుడు నేను చేసే విధంగా తలగాడిని నేను ఇలా లోపల పెట్టానండి. నాది కొంచెం పెద్ద తలగాడి, హాఫ్లో పెద్దది. ఇగోటండి, నేను ఈ తలగాడి ఇలా పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇలా పెట్టుకొని ఈ మిగిలిన క్లాత్ ఉంది కదండి, దీన్ని ఈ లోపటికి ఫోల్డ్ చేసుకోవాలండి. అంటే ఈ లోపట ఈ పైనున్న కవర్ని తీసుకొని లోపటికి మనం ఫోల్డ్ చేసుకోవాలి. నేను చేసే విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. మొత్తం అంతా ఇటు సైడు మళ్ళీ అటు తిప్పి ఫోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇటువైపు కూడా తిప్పుకొని ఫోల్డ్ చేసుకోవాలి. నేను తిప్పే విధంగా ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇగోటండి రెండు వైపులా ఇలా ఫోల్డ్ చేసుకొని దివాన్ కట్ మీద కానీ ఏ కుర్చీ మీద కానీ మనం సోఫా సెట్ మీద కానీ ఇలాగ మనం మిగిలిపోయిన కవర్లు ఏమైనా ఉంటే పాడు చే వేస్ట్ అవ్వకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, నేను చేసే విధంగా మీరు కూడా ఇలా చేసుకోండి. నచ్చిందా అండి? ఇగోటండి, అంతేనండి. చాలా సింపుల్గా మన ఇంట్లో కవర్.